హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక వారం పది రోజుల నుంచి వర్షాలైతే పడుతూ ఉన్నాయి కదండి. మేము ఊరు నుండి నిన్నే వచ్చాము. ఊర్లో కూడా వర్షాలు గట్టిగానే ఉన్నాయి. కాస్త కోల్డ్ చేసిందండి. మాటలు సరిగ్గా రాకపోతే ఎవరూ కూడా ఏమీ అనుకోవద్దు. అదేంటోనండి, మే నెల అనేసరికి ఎప్పుడూ ఎండలతో సతమతం అవుతూనే ఉంటాము. కానీ ఈసారి మే నెల మధ్య నుండే మనకి ఋతుపవనాల వలన చక్కగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. కొంచెం చల్లగా కూడా ఉంది. ఊరెళ్ళి రావడం వలన అక్కడ వాటర్కి ఇక్కడ వాటర్కి కొంచెం తేడా అయితే చేసిందండి. మా ఇంట్లో అందరికీ కూడా జలుబులే. ఇక ఉదయాన్నే ఈ వెదర్ని ఎంజాయ్ చేస్తూ చక్కగా కషాయం అయితే తాగుతూ ఉన్నాను అనమాట. అదేనండి బాలెంత పొడి అని చెప్పేసి వీడియో చేశాను కదా, ఆ కషాయము. ఇక ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఇంటి పని ఎలా ఉంటుంది అనేది నేనైతే ప్రత్యేకించి ఏం చెప్పనవసరం లేదు కదండి. ప్రతి ఇంటి ఇల్లాలకి ఉండే పనే కదా. ఇక్కడ నేనైతే చక్కగా మా వారు టీవీలో ఏవో పాటలు పెట్టారండి, ఓల్డ్ పాటలు. ఆ పాటలు వింటూ చక్కగా ఈ వెదర్ని ఎంజాయ్ చేస్తూ కషాయం అయితే తీసుకుంటున్నాను. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలను కూడా మనలో చాలామంది మర్చిపోతూనే ఉన్నారండి. ఇక ఊరెళ్ళి రావడంతో పప్పులేమీ ఉండవు కాబట్టి కొంచెం గోధుమ పిండి ఉంది. వీటితోనే కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసి అట్టు కింద వేసేద్దాము టిఫిన్ అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక మేము ఊరెళ్ళి వచ్చేసరికి ఇంకా మా కిచెన్ ఉందండి. మా వారు వంట అది చేసేసుకుంటారండి. అలానే కిచెన్ కౌంటర్ టాప్ అది క్లీన్గానే ఉంచుతారు. కాకపోతే సెల్ఫ్ల్లో గిన్నెలు ఎక్కడుండేవి అక్కడ ఉంచరండి. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను సర్దుకోవాలి. ప్రస్తుతానికైతే ఇప్పుడు సర్దట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఇవాళ ఒకటో తారీఖు జూన్ ఫస్ట్ కాబట్టి మనకి కొంచెం పనులు ఉంటూ ఉంటాయి. అంటే స్కూల్ ఓపెనింగ్స్ కాబట్టి మనం పిల్లలకి బుక్స్ కొనడానికి, బట్టలు కొనడానికి, అలానే బ్యాగులు, షూలు, లంచ్ బాక్సులు, వాటర్ బాటిళ్ళు, ఇలా ఒక్కటేంటండి అన్నీ కొనాల్సిన అవసరం అయితే ఉంటుంది కదా. కాబట్టి ఊరు నుండి మేము మొన్న శనివారమే వచ్చామండి. ఇప్పుడు క్లీనింగ్ సెక్షన్ అయితే ఏమీ పెట్టుకోవట్లేదు. రెగ్యులర్గా ఉండే పనులే చేసుకుందాము అనుకుంటున్నాను. పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత అప్పుడు ఇంకా కొంచెం ఖాళీ దొరుకుతుంది కాబట్టి అప్పుడే మిగిలిన పనులు అంటే క్లీనింగ్ సెక్షన్ అనేది పెట్టుకోవచ్చు అనుకుంటున్నాను. ఎందుకంటే తెలియంది ఏముందండి, బుక్స్ తీసుకున్నాము అంటే దానికి అట్టలు వేయాలి బుక్స్కి. స్కూల్లో బుక్స్ తీసుకుంటే మనం బయట అయినా అట్టలు, స్టిక్కర్లు ఇలాంటివి కొనుక్కోవాల్సి ఉంటుంది కాబట్టి చిన్న షాపింగ్ ఉంటుంది. అలానే బట్టలండి, యూనిఫామ్ కనీసం ఒక రెండు జతలైనా యూనిఫామ్ అనేది తీస్తూ ఉంటాం కదా. వీటన్నిటినీ కూడా స్టిచ్చింగ్ అది చేయాల్సి ఉంటుంది కాబట్టి స్కూల్ ఓపెనింగ్ అయ్యేంత వరకు నాకు ఈ పనులు ఎక్కువ సరిపోతాయండి. కాబట్టి స్కూల్ ఓపెన్ అయిన తర్వాత ఇంటి క్లీనింగ్ అనేది పెట్టుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇల్లు శుభ్రం చేయడంతో పాటు ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేయాల్సి ఉందండి. నేను ఊరు వెళ్ళేటప్పుడు పప్పులన్నీ కూడా కంప్లీట్ చేసేసి ఫ్రిడ్జ్లో పప్పులు కానీ పిండులు కానీ ఇలాంటివి ఏమీ లేకుండా చూసుకున్నాను అనమాట. ఇంటికి వచ్చేసరికి పాడైపోయే వస్తువులు ఏమీ లేకుండా ఫ్రిడ్జ్ అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. కానీ తెలిసిందే కదండి, ఆడవాళ్ళం ఇంట్లో లేకపోతే ఫ్రిడ్జ్ ఎలా ఉంటుందో కూడా మనందరికీ తెలిసిందే. వీళ్ళు ఏంటంటే పాలు పెరుగు తెచ్చుకుని సగం సగమే వాడి మిగిలిన సగం ప్యాకెట్స్ కూడా ఫ్రిడ్జ్లో వదిలేస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేయాలి పాపం, ఎందుకంటే వాళ్ళకి టైం ఉండదండి. టిఫిన్ చేసుకుని వంట చేసుకుని ఆఫీస్కి వెళ్ళాలంటే వాళ్ళకి టైం సరిపోదు. కాబట్టి ఏదో గజిబిజి గోళం గందరగోళంలా మొత్తం మీద ఎలా అయితే వంటలు అయితే కంప్లీట్ చేసుకుని వెళ్తారనమాట. సరే, ఇక్కడ నేనైతే గోధుమ పిండి అట్టు వేద్దాము అని చెప్పేసి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నానండి. అలానే కొంచెం ఉప్పు, రుచికి సరిపడగా కారం, కొంచెం జీలకర్ర లేదా వాము నలిపి వేసుకుంటే మాత్రం అట్టులు చాలా బాగుంటాయి. దీనికి చట్నీ అవసరం ఉండదండి, కావాలంటే చేసుకోవచ్చు కూడా. కానీ ప్రస్తుతానికి నేను చట్నీ చేయట్లేదు. మొన్నే కొత్తగా పట్టినటువంటి ఆవకాయ పచ్చడి ఉంది, అలానే మాగాయ పచ్చడి కూడా ఉంది. అందుకని ప్రస్తుతానికి చట్నీ అయితే చేయట్లేదు అనమాట. సరే, ఇవాళ టాపిక్ ఏంటంటే మన ఆడవాళ్ళకి సంపాదన అనేది, అంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళకండి, ఇంట్లో ఉండే మనలాంటి ఆడవాళ్ళకి సంపాదన అనేది పెద్దగా ఉండదు. కానీ కొద్దో గొప్ప పొదుపు అయితే చేస్తూ ఉంటాము, సేవింగ్స్ చేస్తూ ఉంటాము. వాటిని మనకు తెలియకుండానే మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వలన ఆ సేవింగ్స్ని కూడా మనము మన చేతిలో నిలబెట్టుకోకుండా ఒక్కొక్కసారి అయితే మాత్రం ఇబ్బందులు పడుతూ ఉంటాము. అది ఎలా అంటే, మనము కష్టపడి సేవింగ్స్ చేస్తామండి, మనకు ఆదాయం ఎట్లానో ఉండదు. కానీ ఇంటి ఖర్చులు కనిచ్చినవో, లేదంటే మన ఇంట్లో వాళ్ళు ఏవైనా వస్తువులు కొనుక్కోమనో, బట్టలు కొనుక్కోమనో డబ్బులు ఇచ్చినవో, అవో ఇవో ఏదో ఒకటి మొత్తం మీద కాస్త మనీని అయితే పొదుపు చేస్తాము. ఉదాహరణకు చెప్తున్నానండి, సంవత్సరంలో ఒక యాభై వేలు కష్టపడి పొదుపు చేశామే అనుకుందామండి. వాటిని మనం ఏం చేస్తామండి, అయితే ఇంట్లో ఒకే చోట పెట్టి అలా ఉంచుతాము, లేదా ఇంటి అవసరాలకి వాడుతూ ఉంటాము. ఓకే, ఇంటి అవసరాలకి వాడడం తప్పు కాదు, ఎందుకంటే మనం ఇంటి అవసరాలకనే పొదుపు చేస్తాం కాబట్టి అది పర్వాలేదు. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎటువంటి అవసరాలు లేనప్పటికీ కూడా మన దగ్గర ఒక యాభై వేల రూపాయలు ఉన్నాయని చూద్దామండి. మనం ఏం చేస్తామంటే మనకి తెలిసిన వాళ్ళు లేదా మన ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు వడ్డీకి మనీ అనేది అడుగుతూ ఉంటారు. మనం ఏం చేస్తామంటే మన వాళ్ళే కదా, మన ఇంట్లో వాళ్ళే కదా, లేదా మన ఫ్రెండ్సే కదా అని చెప్పేసి ఈ యాభై వేల రూపాయలని తక్కువలో తక్కువ ఒక రూపాయిన్నర రెండు రూపాయలకి వడ్డీకి ఇచ్చారో చూద్దామండి. తక్కువ వడ్డీనే చూద్దాము.
ఇది జస్ట్ ఉదాహరణకు చెప్తున్నానండి. అది కూడా ఇంట్లో తెలియకుండా ఇచ్చారు అని చెప్పేసి అనుకుందాము. ఎంతో కష్టపడి సేవ్ చేసినటువంటి కిచెన్ సేవింగ్స్ని ఇలా మనం ఒకరికి వడ్డీకి ఇచ్చామనుకుందాం. మనకి వడ్డీ డబ్బులు బాగానే వస్తున్నాయి. ప్రతి నెల ఎంత అని చెప్పి కట్టడమో, లేదంటే సంవత్సరానికి ఒకసారి వడ్డీ డబ్బులు తెచ్చేవటమో ఇలా చేస్తూ ఉన్నారు, బాగానే ఉంది. లేదు అసలు ప్లస్ వడ్డీ కలిపి ఒక సంవత్సరం తర్వాత రెండు సంవత్సరాల తర్వాత ఇచ్చేసారా చూద్దాం. మనకి ఏమవుతుంది? ఆశ పుడుతుంది. ఎలా? మనం ఆల్రెడీ యాభై వేలు ఇచ్చాము, వడ్డీతో కలిపి వాళ్ళు మనకి ఒక అరవై వేలు డెబ్బై వేలు ఇచ్చారు అనుకుందామండి. జస్ట్ ఉదాహరణకి, అంతే ఇవ్వాలని లేదు, ఉదాహరణకి చెప్తున్నాను. అప్పుడు మనం ఏంటంటే మనకు కూడా ఆశ పుడుతుంది కదా, వడ్డీ డబ్బులు వచ్చాయి, ఈ డబ్బుల్లో ఇంకొంత మనీని యాడ్ చేసి ఒక లక్ష రూపాయలను పోగేసి ఆ లక్ష రూపాయలను కూడా వడ్డీకి ఇద్దాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం కదా. మనము కూడా మనీని పోగు చేయడానికే ట్రై చేస్తూ ఉంటాం కదండి. ఇక్కడ నేను ఇల్లు ఊడుస్తున్నానండి. తలుపులు తీసి ఉండడం వల్ల దుమ్ము చాలా ఎక్కువగా వచ్చేసింది. అలాగే మా వాళ్ళు కూడా నిద్ర లేచారు కాబట్టి వాళ్ళకు కూడా కషాయం పెడుతున్నాను. ఈసారి ఏంటంటే మన ఫ్రెండ్ మాట ఇచ్చుకుని మనకి తెలియని వాళ్ళకి వడ్డీకి ఇచ్చేయమండి ఆ లక్ష రూపాయలు తీసుకెళ్ళి ఏ రెండు రూపాయలకో మూడు రూపాయలకో ఇచ్చేయమే చూడండి. ఎందుకంటే మనకి ఆశ ఏమంటే రూపాయికో రూపాయి పెరుగుతుంది కదా, మనకి ఎలాగో సంపాదన లేదు కాబట్టి ఇదే ఒక రూపాయికి ఒక రూపాయికి పెరుగుతూ ఉంది కదా అని చెప్పేసి మనం ఏం చేస్తామంటే వడ్డీకి అయితే ఆశపడి ఇస్తాము, తప్పులేదు. కానీ అవతల వాళ్ళు కూడా ఎంత ఆతృతగా తీసుకున్నారో అంతే ఆతృతగా మనీని మనకి తిరిగి ఇవ్వాల్సి ఉంది. అన్ని రోజులు ఒకలా ఉండవు కదండి. ఒకవేళ వాళ్ళకి ఏదైనా బిజినెస్లో లాస్ వచ్చో, ఆర్థికంగా ఇబ్బంది పడో, మన మనీని మనకి ఇవ్వడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారనుకోండి, అప్పుడు మన పని మన పరిస్థితి ఏంటండి? మనమా గట్టిగా అడగలేము వాళ్ళ పరిస్థితి చూసి, ఇంట్లో వాళ్ళకి తెలియదు ఇచ్చామని. అప్పుడు మన పొజిషన్ ఎలా ఉంటుందండి? కాబట్టి డబ్బులు ఎవరికైనా సరే వడ్డీకి ఇవ్వడం తప్పు కాదండి. ఒకసారి ఆలోచించుకోండి. మనకి తెలిసిన వాళ్ళు అయిన వాళ్ళు అయినా సరే ఒకసారి ఆలోచించుకుని మీరు ఇలా పొదుపు చేసినటువంటి మనీని అయితే బంగారం కొనుక్కోండి. బంగారం కొనుక్కుంటే చక్కగా మన దగ్గరే ఉంటుంది, సేఫ్ కూడా. లేదు అంటారా, ఆఫ్ ఆఫ్ చేయండి. అంటే ఇప్పుడు మీరు లక్ష రూపాయలు మీ దగ్గర ఉన్నాయి, వడ్డీకి ఇద్దామనుకుంటున్నారు, యాభై వేలే వడ్డీకి ఇవ్వండి. యాభై వేలు వచ్చేసి మీరు చక్కగా ఒక బ్యాంకులో ఆర్డీ కట్టుకోండి, లేదంటే పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ చేసుకోవచ్చు, లేదంటే గోల్డ్ కొనుక్కోవచ్చు. ఇలా కనుక మనం మనం పొదుపు చేసినటువంటి మనీని డివైడ్ చేసి కనుక సేవింగ్స్ చేసుకుంటే ఒకటి పోయినా ఒకటి ఉంటుందన్నమాట. అంటే వడ్డీకి ఇచ్చిన వాళ్ళు అందరూ ఎగ్గొట్టాలని లేదండి, ఇచ్చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలా అని చెప్పేసి ఇస్తారన్న నమ్మకం అనేది ఈ రోజుల్లో కొంచెం కష్టమే. కాబట్టి మనం వడ్డీకి ఇచ్చేటప్పుడు ఈ డబ్బులు మనవి కాదు అనుకున్నట్టే ఇవ్వాలండి ఈ రోజుల్లో అయితేనే.
అలా ఇచ్చినప్పుడు ఏంటంటే మనకి ధీమాగా ఉంటుంది. ఎందుకంటే ఒక యాభై వేలు మనకు ఆల్రెడీ సేఫ్గా బ్యాంకులో ఉన్నాయి కాబట్టి ఒక యాభై వేలు ఒకవేళ వాళ్ళు ఇవ్వకపోతేనే పోతాయి. అలా కాకుండా వాళ్ళు ఇచ్చారనుకోండి, అది కూడా మంచిదే కదా. ఎందుకంటే ఈ మధ్యకాలం ఆడవాళ్ళు ఇంట్లో తెలియకుండా, అంటే మన ఇంట్లో వాళ్ళు ఎవరికీ తెలియకుండా సేవ్ చేసినటువంటి మనీ కానీ, లేదా మనకి కట్నం కింద వచ్చినటువంటి మనీకి బ్యాంకులో వడ్డీ వస్తూ ఉంటుంది కదా, ఆ మనీని కానీ మనకి తెలియని వాళ్ళకి కూడా చాలామంది వడ్డీపై ఆశతో చాలామంది ఇస్తూ ఉన్నారండి. అది తప్పైతే ఏం కాదు, కాకపోతే ఆలోచించుకోవాలండి. ఇప్పుడు రోజులు ఎలా ఉన్నాయి అనేది కూడా ఆలోచించుకోవాలి. అందరూ అప్పులు ఎగ్గొడతారని చెప్పట్లేదండి, అలా అని చెప్పి అందరూ అప్పులు తీరుస్తారని కూడా చెప్పట్లేదు. అలానూ ఉన్నారు, ఇలానూ ఉన్నారు. మా పాప పుట్టినరోజు వస్తుందండి, అందుకని నేనైతే ఇక్కడ గులాబ్ జాములు చేస్తూ ఉన్నాను. మేము పుట్టినరోజులు హడావుడి హడావుడిగా ఏమీ చేసుకోమండి, కనీసం కేక్ కూడా కట్ చేయము. ఇంకా చిన్నప్పుడైతే అసలు కేక్ కటింగ్ కూడా లేదండి, ఫస్ట్ సంవత్సరమే కట్ చేయించాము. ఇప్పుడు తనకి కొంచెం హై స్కూల్కి వెళ్తుంది కాబట్టి కేక్ కటింగ్ ఏమన్నా అడుగుతుందేమో అనుకున్నాను, కానీ ఈ సంవత్సరం కూడా పాపం తను ఏం అడగలేదండి. ఎందుకంటే మే నెలలో వస్తుందండి, పిల్లలు ఎవరు ఇంటి దగ్గర ఉండరు కదా, హాలిడేస్కి వెళ్ళిపోతూ ఉంటారు, స్కూల్ కూడా ఉండదు కాబట్టి మా పాప పాపం కేక్ గురించి అడగలేదండి. మేము చాలా సింపుల్గానే హ్యాపీ బర్త్డే అనేది సెలబ్రేషన్స్ చేస్తామండి. ఏమీ లేదు, తనకి నచ్చినటువంటి ఫుడ్ వండి పెడతాను, అంటే గులాబ్ జాములు కానీ పాయసం కానీ చేస్తాను. తనకి ఇష్టమైనటువంటి బంగాళదుంప కూర కానీ బెండకాయ పులుసు కానీ చేస్తూ ఉంటానన్నమాట. ఈసారి ఊర్లో పుట్టినరోజుకి లేము కాబట్టి మా ఇంటి దగ్గర మేమే ఉన్నాం కాబట్టి నేను మా హస్బెండ్ ఇద్దరమే అక్షంతలు వేసేసుకుని ఆశీర్వదిస్తాము, గుడికి తీసుకెళ్తాము, ఒక చిన్న చాక్లెట్ అయితే కొనిస్తామండి. అంతే మా హ్యాపీ బర్త్డే. ఒక గౌను, కొత్త గౌను, అలానే గుళ్ళో అన్నదానానికి అది కడుతూ ఉంటాం అనమాట. మేమైతే ఇలా సింపుల్గానే హ్యాపీ బర్త్డేలు కానీ యానివర్సరీలు కానీ చేసుకోవడం అలవాటండి. తీస్తానండి పుట్టినరోజుకి కంపల్సరీ ఒక ఐదు ఆరు వేలు తీస్తాను, పక్కన పెడతాను. కాకపోతే అంతా ఖర్చు పెట్టనండి, మహా అయితే రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఖర్చు పెడతాము. మిగిలింది సేవింగ్స్లోకి వేసేస్తూ ఉంటానన్నమాట. అలా సేవ్ చేసినటువంటి మనీతో గోల్డ్ అయితే తీసుకుంటానండి. గోల్డ్ అనేది ఇప్పుడు కాకపోయినా పాప ఫ్యూచర్ కానీ యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో గోల్డ్ అయితే తీసుకుంటాను. ఎంత వస్తే అంతేనండి, ఒక గ్రామా, రెండు గ్రాముల, మూడు గ్రాముల, నాలుగు గ్రాముల అని ఏమీ కాదు, ఎంత వస్తే అంతే గోల్డ్ తీసుకుంటూ ఉంటానన్నమాట. ఈ అలవాటు చాలామంది దగ్గరే ఉంటుంది. మా చిన్నప్పుడు మాకు ఎలా అయితే పుట్టినరోజు సెలబ్రేషన్స్ చేసేవారో మా పాపకి మేము కూడా అలానే చేస్తూ ఉన్నామన్నమాట. ఇప్పటికైతే ఎప్పుడు గ్రాండ్గా చేయలేదండి, చూడాలంటే ఇప్పుడు పిల్లలు కూడా అప్డేట్ అవుతున్నారు కాబట్టి మాకు కూడా ఎలా చెయ్యి చెయ్యి అని చెప్పేసి అడుగుతారేమో అనుకుంటాను, కానీ ఇప్పటి వరకు అయితే మా పాప అడగలేదండి. ఇక గులాబ్ జాములు అయితే చేసేసాను. అలానే మా పాప ఏ వస్తువులైనా కూడా చాలా జాగ్రత్తగా వాడుకుంటూ ఉంటుంది. తన షూస్ చాలా బాగున్నాయండి, స్కూల్ షూస్. అలానే బ్యాగులు కూడా ఫస్ట్ బ్యాగు, సెకండ్ బ్యాగు, అంటే స్కూల్లో ఉండిచ్చే బ్యాగు, ఇంటికి తెచ్చే బ్యాగు రెండు కూడా చాలా నీట్గా ఉంచుకుంది. లంచ్ బాక్స్, వాటర్ బాటిల్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తుందండి.
కాబట్టి ఈ సంవత్సరం వాటికైతే మేము డబ్బులు పెట్టనవసరం లేదు. ఆ మనీని కూడా సేవింగ్స్లోనే వేసేస్తాను. స్కూల్కి సంబంధించి ఏ ఏ వస్తువులు కొన్నాను అనేది కొనేటప్పుడు వీడియో చేసి మీ అందరికీ కూడా అప్లోడ్ చేస్తానండి. అంటే మీరు కూడా తెలుసుకుని ఈ విధంగా ఒక చిన్న ప్లాన్ లాంటిది వేసుకున్నారనుకోండి, ఇంటి ఇల్లాలు సంపాదించిన అవసరం లేదండి. సంపాదించినటువంటి మనీని జాగ్రత్తగా ఖర్చు పెడితే ఆ ఇల్లు ఆర్థికంగా ఇబ్బంది పడదు అనేది నా అభిప్రాయం అండి. ఇక బయట వాతావరణం చూస్తే చాలా చల్లగా కూల్గా ఉంది కదా, కాబట్టి కొంచెం టీ అయితే పెడుతున్నానండి. టీ మేము చాలా తక్కువగా తాగుతామండి. టీ ప్రతిరోజు తాగకపోయినా ఇలా కూల్గా ఉన్నప్పుడు ఇలాంటప్పుడు తాగినా సరే చాలా తక్కువ అండి. ఇంత ఇంత చిన్న గ్లాస్తోనే తాగుతామన్నమాట. ఇది ఆరోగ్యానికి అంత మంచిది కాదు అని తెలుసండి, కానీ ప్రతిరోజు అయితే తాగము. ఎప్పుడైనా వాతావరణం బాగున్నప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు అలాంటప్పుడు మాత్రమే టీ అనేది తీసుకుంటాము. నాకైతే చిన్నప్పటి నుంచి కూడా టీ కాఫీలు పెద్దగా అలవాట్లేదండి. మా హస్బెండ్ వచ్చేసి టీ తాగుతారు, ప్రతిరోజు ఉదయం మధ్యాహ్నం తాగేవారు. ఇప్పుడు ఆయన కూడా చాలా తగ్గించేశారండి టీ అనేది. ఎప్పుడో వారానికి ఒకసారి రెండుసార్లు మాత్రమే తాగుతున్నారు. మంచిదే కదండి టీ మానేస్తేనే అని నాకు కూడా అనిపించిందండి. లేదంటే ప్రతిరోజు ఈ చిన్న కప్పుతో టీ పెట్టాల్సి వచ్చేదండి. ఆయనకి ఉదయం ఒక కప్పు, సాయంత్రం ఒక కప్పు టీ అలవాటు అనమాట. ఇంత చిన్న కప్పుతో టీ పెట్టడం అనేది చాలా ఇబ్బందిగా ఉండేదండి. కొంచెం టీ ఎక్కువైతే మాత్రం తాగరండి. ఇదే గ్లాసు క్వాంటిటీ అంతే, ఇంతకు మించి ఎక్కువైతే తాగరు. మళ్ళా దానిని పడేయటమో లేకపోతే నేను తాగడమో చేసేదాన్ని. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదండి. చక్కగా ఎప్పుడైనా వెదర్ ఇలా కూల్గా ఉన్నప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు అలాంటప్పుడు మాత్రం టీ అనేది తాగుతున్నాం కాబట్టి బయట పడేసేంత ప్రాబ్లం అయితే లేదనమాట. ఇక ఈ వెదర్ని ఎంజాయ్ చేస్తూ చక్కగా టీ అయితే తాగేసామండి. నిజానికి ఇలాంటి వెదర్లో టీ బెస్ట్ కాంబినేషన్ కదా. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.